కొంతమంది అత్యున్నతమైన పదవుల్లోకి ఎగబాకుతారు, కానీ వారి వెనక ఎంత చీకటి చరిత్ర ఉంటుందో మనం చాలా నిశితంగా పరిశీలిస్తే గాని అర్థం కాదు. ఒక ప్రముఖ వ్యక్తి పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. దీన్ దయాళ్ ఉపాధ్యాయ జనసంఘ్కు అధ్యక్షుడిగా ఉండేవారు. ఇప్పుడు బీజేపీ ఏదైతే ఉందో అది ఏర్పడక ముందు దాన్ని జనసంఘ్ అని అనేవాళ్ళు. భారతీయ జనసంఘ్కు అధ్యక్షుడిగా ఉన్నవాడు పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ. ఆయన ఆ పార్టీకి చాలా అంకిత భావంతో పనిచేశాడు. ఇప్పుడు నడుస్తున్న పాంచజన్య, రాష్ట్ర ధర్మ ఇట్లాంటివి పత్రికలు ఆయన ప్రారంభించి నిర్వహించినవే. ఏకాత్మ మానవవాదం అనేది దాన్ని ప్రచారంలోకి తెచ్చింది కూడా ఆయనే. కొన్ని పనులు ఉన్నాయి ఆయన చేసినవి. కానీ ఇక్కడ మనం మాట్లాడుకునేది ఏమిటి అంటే, అట్లాంటి ప్రముఖమైన వ్యక్తి ఒకరోజు మొఘల్ సరాయ్ స్టేషన్లో శవమై కనిపించాడు. ఏమైంది? పరిగెత్తే రైల్లో నుంచి కింద పడిపోయాడా? ఎవరైనా కావాలని హత్య చేసి అక్కడ నెట్టేసిపోయారా అనేది ఇంతవరకు తెలియలేదు. ఈ దేశంలో ఇన్ని ప్రభుత్వాలు అధికారంలోకి వచ్చాయి, ఇంతమంది ప్రధానులు అధికారం చేపట్టారు, కానీ పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మరణం రహస్యం ఇంతవరకు ఎవరూ తేల్చలేకపోయారు. ఎందుకు అంటే దాని వెనుక కొంత గూడు పుఠాని జరిగింది అని మనకు అర్థం అవుతూనే ఉంది కదా. ఇది ఎప్పుడు జరిగింది ఈ సంఘటన? పదకొండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై ఎనిమిది. అంటే ఇప్పటికి యాభై ఎనిమిది ఏళ్ళైనా కూడా ఆ మరణ రహస్యం ఇప్పటి వరకు తేట తెల్లం కాలేదు. అది అప్పుడు ఆ సంఘటన జరిగినప్పుడు కాంగ్రెస్ గవర్నమెంట్ ఉంది. వాళ్ళు రెండుసార్లు దర్యాప్తుకు ఆదేశించారు. కానీ ఆ దర్యాప్తును అడ్డుకొని సరైన వాస్తవాలు బయటికి రాకుండా చేసినది ఎవరు అంటే ఆ స్వంత పార్టీ వాళ్లే అని మనం అనుకోవాల్సి వస్తుంది. స్వంత పార్టీ వాళ్ళు అంటే ఆ భారతీయ జనసంఘకు సంబంధించిన వాళ్లే. అందులో ముఖ్యంగా మనకు రెండు పేర్లు వినబడుతున్నాయి. ఒకటి అటల్ బిహారీ వాజ్పేయి, రెండోది నానాజీరావు దేశ్ముఖ్. ఈ ఇద్దరి పేర్లను ఒక ఆత్మకథలో ఒక రచయిత నమోదు చేశాడు. ఆ రచయిత కూడా జనసంఘ్ పార్టీ మెంబరే, జనసంఘ్ వ్యవస్థాపక సభ్యుడు, చాలా ముఖ్యమైన వాడు. ఆయన పేరు బల్రాజ్ మధోక్. ఈ బల్రాజ్ మధోక్ అనే అతను కాశ్మీర్ వాడు. ఇక్కడ అనేక ఉద్యమాలలో చురుకుగా పాల్గొన్నాడు.
అటల్ బిహారీ వాజ్పేయికి కానీ, ఆ చనిపోయిన పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయకు కానీ, నానాజీ రావు దేశ్ముఖ్కు కానీ, అప్పుడు ఉన్న జనసంఘ్ నాయకులకు అతి సన్నిహితంగా ఉండేవాడు. అయితే వీళ్ళు వాస్తవాన్ని బయటికి రాకుండా ఎందుకు ఇట్లా అడ్డుకుంటున్నారో అని ఆయన కోపంతో తన ఆత్మకథలో కొన్ని విషయాలు పొందుపరిచాడు. ఆయన ఆత్మకథ జిందగీకి సఫర్. జిందగీకి సఫర్ అనే పుస్తకాన్ని మూడు సంపుటాలు రాశాడు. ఆ మూడు సంపుటాల్లో మూడవ సంపుటం చాలా ముఖ్యమైనది. ఆ మూడవ సంపుటానికి ఏం పేరు పెట్టాడు అంటే ఇందిరాగాంధీకి హత్యాసే దీన్ దయాళ్ కి హత్య తక్. ఇందిరాగాంధీ హత్య నుండి దీన్ దయాళ్ హత్య వరకు ఆయన చూసిన వాస్తవాలు, నిజాలు తన జీవిత చరిత్రలోంచి ఆయన రాసుకుంటూ వచ్చాడు. ఇక్కడ తమాషా ఏం జరిగింది అంటే, ఈయన ఈ పుస్తకం బయటికి రాగానే వాస్తవాలు బయటికి ఎక్కడొస్తాయో అని కొంతమంది జనసంఘ ప్రముఖులే, ఈ పెద్ద పెద్ద అగ్రనాయకులే ఆ పుస్తకాలు బయట మార్కెట్లో కనబడకుండా మాయం చేసేశారు. మాయం చేస్తే మరి విషయాలు ఎట్లా బయటికి వచ్చాయి? ఇంకొకటి, ఇప్పుడు రెండుసార్లు విచారణకు కాంగ్రెస్ ప్రభుత్వమే వేసింది కదా. అప్పుడు వీళ్ళు ఏమన్నారంటే జనసంఘ నాయకులు కానీ ఆ తర్వాత వచ్చిన బీజేపీ నాయకులు కానీ గగ్గోలు పెట్టారు. దీన్ దయాళ్ ఉపాధ్యాయ మరణం కుట్రపూరితంగా జరిగింది, కాంగ్రెస్ వాళ్ళు చేశారు, కమ్యూనిస్టులు చేశారు, వాళ్ళు చేశారు, వీళ్ళు చేశారు అని నెపం ఎవ్వరి మీద కావలిస్తే వాళ్ళ మీదికి వేశారు. కానీ మనం ఒక్కటి ఆలోచించాలి, అటల్ బిహారీ వాజ్పేయి ప్రధానిగా వాళ్ళ ప్రభుత్వం ఏర్పడింది కదా, బీజేపీ ఏర్పడింది. ఆ తర్వాత అటల్ బిహారీ మొట్టమొదలు పదిహేడు రోజులు, ఆ తర్వాత పూర్తి సమయం ప్రధానిగా ఉన్నాడు. మరి అప్పుడు ఎందుకు విచారణ జరిపించి నిజాలు బయటికి తీసుకురావచ్చు కదా, తీసుకురాలేదు. కావాలనే తీసుకురాలేదని మనకు అర్థమవుతుంది. నేను ఇందాక చెప్పిన ఈ బలరాజ్ మధోక్ అని జీవిత చరిత్ర ఏదైతే ఉందో అందులో ఉన్న వాస్తవాలను బట్టి చూస్తే ఈ అటల్ బిహారీ వాజ్పేయి, నానాజీరావు దేశ్ముఖ్ అనే ఇద్దరు జనసంఘ నాయకులు వాస్తవాలు బయటికి రాకుండా చేశారు. ఈ బలరాజ్ మధోక్ అనే అతను జీవిత చరిత్ర రాసుకుంటే దాన్ని ఆ పుస్తకం మార్కెట్లో ఎక్కడా కనబడకుండా చేశారు. ఎందుకు అంటే వాస్తవాలు బయటికి వస్తాయి కాబట్టి. అస్సలు కారణం ఏమిటి అంటే పండిత్ దీన్ దయాళ్ ఉపాధ్యాయ మరణానికి కారకులు వీళ్ళు ఇద్దరు, అటల్ బిహారీ వాజ్పేయి, నానాజీరావు దేశ్ముఖ్. ఎందుకు అంటే ఆయనను హత్య చేయించిన వెంటనే అటల్ బిహారీ వాజ్పేయి జనసంఘ్కు అధ్యక్షుడైపోయాడు. ఈ నానాజీరావు అనే అతను కూడా ఆ పార్టీలో ప్రముఖ పాత్ర వహించాడు. తర్వాత చూడండి, కాలం గడిచిన తర్వాత వీళ్ళిద్దరు భారతరత్న స్వీకరించారు. ఇప్పుడు మనం కొన్ని రాజకీయ పార్టీల్లో వెన్నుపోటులు, తిరుగుబాట్లు చూసాం, కానీ పదవిని ఆక్రమించటానికి, ఆ ప్రథమ స్థానాన్ని, ముఖ్యమైన స్థానాన్ని ఆక్రమించటానికి హత్యలు కూడా చేస్తారు అని మనకి జనసంఘ నాయకుల యొక్క చర్యల వల్ల తెలుస్తుంది. గతమంతా అట్లా పోనీయండి, ఇప్పుడు పన్నెండేళ్లుగా మళ్ళీ అదే బీజేపీ వరుసగా అధికారంలో ఉంది కదా. వాళ్ళు ఎంక్వైరీలు వేసి అసలు విషయాల్ని ఈ దేశ ప్రజలకు చెప్పొచ్చు కదా, ఎందుకు చెప్పలేదు? కావాలనే చెప్పట్లేదు వాళ్ళు. ఈయన జీవిత చరిత్రను మరుగున పరిచింది, కాపీలు లేకుండా చేసింది వీళ్ళు. తరువాత కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్నప్పుడు వేసిన దర్యాప్తు సంస్థలకు తప్పుడు సమాచారం అందించి, తప్పుడు వివరాలు అందించి ఆ దర్యాప్తును ముందుకు సాగకుండా చేసింది కూడా వీళ్ళిద్దరే అని ఆయన జీవిత చరిత్రలో బలరాజ్ మధోక్ స్పష్టంగా రాసుకున్నాడు. చూడండి, రాజకీయాలు ఇంత హీనంగా, ఇంత దీనంగా ఉండాలా? కొంచెం నిజాయితీ, కొంచెం ఈ దేశ ప్రజలకు విశ్వాసం కలిగించే పనులు చేయొచ్చు కదా, చేయలేదు. వాళ్ళంతా చేయలేదు పోనీయండి. ఇప్పుడు పన్నెండేళ్లుగా ఈ ప్రభుత్వమే ఉంది కదా, వాళ్ళ ప్రభుత్వమే జనసంఘ్ మారి భారతీయ జనతా పార్టీ అయింది. ఆ జనసంఘ నాయకుడే హత్యకు గురయ్యాడు. మరి ఇప్పుడున్న ఈ మోడీ ఏం చేస్తున్నాడు, షా ఏం చేస్తున్నారు? పెద్ద పెద్ద నాయకులంతా పెద్ద మాటలు మాట్లాడతారు, వాళ్ళ నాయకుడు ఎలా హత్యకు గురయ్యాడు అనేది ఎందుకు బయటికి తీసుకురావటం లేదు అనేది సామాన్యులుగా మనలాంటి వాళ్ళు వెలిబుచ్చే అనుమానం. కాంగ్రెస్ గవర్నమెంటు దర్యాప్తుకు ఆదేశిస్తే దానికి తప్పుడు సమాచారం అందించి పుస్తకాలు వాస్తవాలు ఏవి బయటికి రాకుండా చేసింది వీళ్ళిద్దరే. తరువాత అప్పుడు పదకొండు ఫిబ్రవరి పంతొమ్మిది వందల అరవై ఎనిమిదిలో ఆ సంఘటన జరిగితే పన్నెండు లేదా పదమూడు ఫిబ్రవరి నాడు, అంటే రెండు రోజుల తర్వాత ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక వార్త ప్రచురించింది. అదేం వార్త అంటే, ఇది హత్యగా మనం పరిగణించ అక్కర్లేదు, ఇది దుర్ఘటన కూడా కావచ్చు అని ఇండియన్ ఎక్స్ప్రెస్ ఒక వార్త ప్రచురించింది. దానికి బలరాజ్ మధోక్ ఏం చేస్తాడంటే, ఈయన అటల్ బిహారీని కలవటానికి ఆయన ఇంటికి పోయినప్పుడు, రాజేంద్ర ప్రసాద్ రోడ్డు న్యూఢిల్లీలో పోయినప్పుడు అక్కడ ఇండియన్ ఎక్స్ప్రెస్ విలేకరి అటల్ బిహారీ వాజ్పేయి కూర్చొని మంతనాలాడుతూ కనపడ్డారు. సరే, ఆ విలేకరి అయిపోయాక ఈయన పోయి కలిస్తే అటల్ బిహారీ వాజ్పేయి ఈయనను చెడామెడా చివాట్లు పెట్టాడు.
ఏమిటి నువ్వు ఇది ఏదో హత్య జరిగిందని ప్రచారం చేస్తున్నావట, ఇది హత్య? ఆయన ఆ పండిత్ దీన్ దయాళ్ ఉట్టి జగడాల మారి అందరితో కొట్లాడుతూ ఉంటాడు, ఆ ట్రైన్లో ఎవడితో ఏం కొట్లాడాడో ఎవడో నూకేసి ఉంటాడు, అందుకే కింద పడి చచ్చిపోయి ఉంటాడు అని అంత తేలికగా నీచంగా మాట్లాడాడట. అదంతా ఈయన ఆత్మకథలో నమోదు చేశాడు. అందుకని అంటే ఒక మహోన్నతమైన వ్యక్తి, తమ పార్టీలో ఒక మహోన్నతమైన వ్యక్తి గురించి అంత నీచంగా తక్కువ చేసి మాట్లాడటం నాకు ఆశ్చర్యాన్ని కలిగించింది అని ఆ బలరాజ్ మధోక్ అనే ఆయన తన ఆత్మకథలో రాసుకున్నాడు. అటల్ బిహారీ వాజ్పేయి ఇట్లాంటి నీచమైన కామెంట్ చేస్తాడు అని నేను అనుకోలేదు అని ఆయనకు ఆ ఆవేదన ఉండబట్టలేక మిగతా వివరాల్లోకి మొత్తం పొయ్యి పొయ్యి మొత్తం ఆయన ఇన్వెస్టిగేషన్ చేస్తే తెలిసింది ఏమిటి అంటే, ఆయన రాసిన ఆయన ఆత్మకథను ఎక్కడా బయట దొరకకుండా చేసింది వీళ్ళిద్దరే. ఎందుకు అంటే వాస్తవాలు బయటపడతాయి, ఈ ఇద్దరు దొంగలు బయటకు వస్తారు. అందుకని కుట్రపూరితంగా ఈయన పుస్తకాన్ని మార్కెట్లో ఎక్కడా కనబడకుండా చేశారు. తర్వాత దర్యాప్తు సంస్థలకు సరైన సమాచారం అందకుండా చేశారు. హాయిగా పదవులు అనుభవించారు. తర్వాత భారతరత్నలై కూర్చున్నారు. ఆ బలరాజ్ మధోక్ చాలా విషయాలు రాశాడు. ఆ పుస్తకం దొరికితే ఎవరైనా ఇంకా మళ్ళీ ఏమైనా రివైవ్ అయితే, రిప్రింట్ అయితే చూడండి. ఆయన అటల్ బిహారీ వాజ్పేయి ప్రేమ పురాణాల గురించి, తాగుడు వ్యసనాల గురించి కూడా రాశాడు. అవన్నీ అందులో నిక్షిప్తమై ఉన్నాయి. అందులో ఆయన రాశాడు కాబట్టి ఆ కాలపు నాటి మహానాయకులు, అగ్రనేతలు వీళ్ళంతా కాబట్టి వాళ్ళు రాశారు కాబట్టి ఆ ఆధారాల బట్టే నేను మీకు ఈ నాలుగు విషయాలు చెప్తున్నాను. ఇది నా కల్పితం కానే కాదు, నేను ఎవరో చెప్పింది కూడా కాదు. నాకు సపోర్టుగా అంటే నేను నమ్మి నా ఇంకొక జర్నలిస్టు మిత్రుడు, ఇండిపెండెంట్ జర్నలిస్టు ఒక ఆయన ఉన్నాడు, అశోక్ పాండే అని. ఆయన కూడా ఆ పుస్తకాల కోసం తపించి తపించి వెతికి అందులోని విషయాల్ని జనానికి చెప్పటం ప్రారంభించాడు. అందువల్ల అట్లాంటి ఇండిపెండెంట్ జర్నలిస్టులు, నిజాయితీ నిబద్ధత గల వారిని మనం నమ్ముతాం. అందువల్ల ఆ నిజాయితీ నిబద్ధతతో రాసిన ఆ బలరాజ్ మధోక్ అనే ఆ కాశ్మీరీ జనసంఘ్ నాయకుడు రాసింది కూడా వాస్తవాలే అయి ఉంటాయి. అయితే వాటన్నిటిని మనం పరిగణలోకి తీసుకోవాలి. ఎందుకంటే ఉన్నత స్థాయికి ఎగటం, అక్కడ పోయి భారతరత్నలు తెచ్చుకోవటం గొప్ప కాదు.
నీతిగా, నిజాయితీగా ప్రజల ముందు కడిగిన ముత్యంలాగా ఎవడైతే నిలబడతాడో వాడే, ఎంత స్ట్రగుల్ అయినా కూడా, ఎన్ని ఇబ్బందులైనా కూడా నిలబడతాడో వాడే అసలైన నాయకుడు. మనం తరచూ మాట్లాడుకుంటూ ఉంటాము, సావర్కర్ సావర్కర్ ఆ బ్రిటిష్ వాళ్ళ కాళ్ళు మొక్కి వాళ్ళ క్షమాపణలు కోరి బయటపడ్డాడు అని మనం చాలాసార్లు చాలామంది మాట్లాడుతూ ఉంటారు. నేను కూడా ఒకటి రెండు సార్లు చెప్పి ఉంటాను. కానీ ఇప్పుడు నాకు ఇంకొక సమాచారం అందింది. భారత్ చోడో ఆందోళన జరుగుతున్నప్పుడు ఈ అటల్ బిహారీ వాజ్పేయి పోలీసుల దగ్గరకు పోయి లెటర్ రాసి సంతకం పెట్టి కన్ఫెస్ అయ్యి బయటపడి వచ్చాడు. ఆ వివరాలన్నీ నేను సంపాదిస్తున్నాను. మరోసారి మరో సందర్భంలో మాట్లాడుకుందాం. ప్రస్తుతానికి ఇంతే.